Friends, welcome to my YouTube channel Explore Our Culture. ఈరోజు వార్తలకు స్వాగతం, సుస్వాగతం. మీ బుర్రలో ఉన్న బూజు తీసేస్తానని మా ఆవిడ చేసింది నేతి కాజు. అది తింటే నేనేమైపోతానని భయపడి మా బామ్మర్ది ఇంటికి పిలిచి ప్రయోగం చేయదలుచుకున్నాను. ముందుగా మా ఆవిడ చేసిన నేతి కాజును చూడకనే భయపడ్డాడు. ఆ తర్వాత నాకేమైనా సరే నువ్వే దిక్కని ప్రాధేయపడ్డాడు. తిన్న తర్వాత తనకేం కాలేదని చెప్పేసి భగవంతుడికి దండం పెట్టుకున్నాడు. ఇప్పుడు ఇదే ఈరోజు వార్తల్లో హైలైట్. ఫైనల్గా అన్నీ అయిపోయిన తర్వాత వెళ్ళి చూస్తే ఇది విఎంపి నాయం కాజు బ్రాండ్తో తయారు చేసిన నేతి కాజు స్నాక్స్ అని తెలిసి ఆనందంగా నేను కూడా లొట్టలేసుకుంటూ మిగిలిన కాజులన్నీ తినేసి బుర్రలో ఉన్న బూజంతా దులిపేసుకున్నాను. ఫస్ట్ దీన్ని తయారు చేయ విధానం నేను లైవ్లో చూశాను కాబట్టి మీకు చెప్పబోతున్నాను. ఫస్ట్ గోళం పెట్టాలి, గ్యాస్ కింద మంట పెట్టాలి, దానిపైన కాస్త నెయ్యి వేసి అది కాస్త కరిగేలా చూసి కాస్త ఉప్పు కాస్త కారం వేసి దానిలో విఎంపి నాయం బ్రాండ్ వారి జీడిపప్పులు దాంట్లో వేసి బాగా మరిగించి అలా ఇలా ఇలా అలా తిప్పి ఎర్రగా కాలేదాకా ఉంచి తర్వాత మంట ఆఫ్ చేసి తీసి ఏ కొద్దిసేపు చల్లార్చి తర్వాత తినాలి. తిన్న తర్వాత టేస్ట్ మాత్రం రివ్యూలో ఇవ్వాలి గురు. Friends, welcome to my YouTube channel Explore Our Culture. ఈరోజు వార్తలకు స్వాగతం, సుస్వాగతం. మీ బుర్రలో ఉన్న బూజు తీసేస్తానని మా ఆవిడ చేసింది నేతి కాజు. అది తింటే నేనేమైపోతానని భయపడి మా బామ్మర్ది ఇంటికి పిలిచి ప్రయోగం చేయదలుచుకున్నాను. ముందుగా మా ఆవిడ చేసిన నేతి కాజును చూడకనే భయపడ్డాడు. ఆ తర్వాత నాకేమైనా సరే నువ్వే దిక్కని ప్రాధేయపడ్డాడు. తిన్న తర్వాత తనకేం కాలేదని చెప్పేసి భగవంతుడికి దండం పెట్టుకున్నాడు. ఇప్పుడు ఇదే ఈరోజు వార్తల్లో హైలైట్. ఫైనల్గా అన్నీ అయిపోయిన తర్వాత వెళ్ళి చూస్తే ఇది విఎంపి నాయం కాజు బ్రాండ్తో తయారు చేసిన నేతి కాజు స్నాక్స్ అని తెలిసి ఆనందంగా నేను కూడా లొట్టలేసుకుంటూ మిగిలిన కాజులన్నీ తినేసి బుర్రలో ఉన్న బూజంతా దులిపేసుకున్నాను. ఫస్ట్ దీన్ని తయారు చేయ విధానం నేను లైవ్లో చూశాను కాబట్టి మీకు చెప్పబోతున్నాను. ఫస్ట్ గోళం పెట్టాలి, గ్యాస్ కింద మంట పెట్టాలి, దానిపైన కాస్త నెయ్యి వేసి అది కాస్త కరిగేలా చూసి కాస్త ఉప్పు, కాస్త కారం వేసి దానిలో విఎంపి నాయం బ్రాండ్ వారి జీడిపప్పులు దాంట్లో వేసి బాగా మరిగించి అలా ఇలా ఇలా అలా తిప్పి ఎర్రగా కాలేదాకా ఉంచి తర్వాత మంట ఆఫ్ చేసి తీసి ఏ కొద్దిసేపు చల్లార్చి తర్వాత తినాలి. తిన్న తర్వాత టేస్ట్ మాత్రం రివ్యూలో ఇవ్వాలి గురు. Friends, welcome to my YouTube channel.